బుడమేరు వాగు విజయవాడని ఏ రేంజ్లో ఎఫెక్ట్ చేసిందో చూసాం. విజయవాడ వరదలు ఎప్పటికీ మర్చిపోలేని పాఠాన్ని నేర్పించాయి రాష్ట్రానికి అలాగే దేశానికి కూడా. ప్రకృతి వనరులను దుర్వినియోగం చేస్తే ఫలితం ఇలాగే ఉంటుంది అని ప్రకృతి గట్టి వార్నింగ్ ఇచ్చింది. వాగులు, కాలువల చుట్టూ ఉన్న ప్రాంతాన్ని కబ్జా చేస్తూ కట్టడాలు నిర్మిస్తే ఇలాంటి పరిణామాలే ఉంటాయంటున్నారు నిపుణులు. ఆక్రమణలకు పాల్పడితే ఫలితం ఎలా ఉంటుందో బుడమేరు వరద చూపించింది. అయితే విజయవాడకు మరోసారి వరద కష్టం రాకుండా నగరానికి దుఃఖదాయనిగా మారిన బుడమేరు ప్రక్షాళనపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఆక్రమణల తొలగింపునకు పటిష్ట చట్టం తేవటానికి రెడీ అయింది. పది రోజులు కావస్తున్న విజయవాడ ప్రజలు వరద ముంపులోనే ఇంకా ఉన్నారు. మరి ఇన్ని కష్టాలకు ఒకే ఒక్క కారణం బుడమేరు ఉప్పొంగడమే. బుడమేరు ఒకే ఒక్క రాత్రి వ్యవధిలో అంతలా ఉగ్రరూపం దాల్చడానికి కారణాలు ఏంటి అని తరచి చూస్తే మానవ తప్పిదాలే కనిపిస్తున్నాయి. జలవనరులను ఎడాపెడా ఆక్రమించడంతో ఇది ప్రకృతి విరుద్ధంగా ప్రవహిస్తే ఫలితం ఎలా ఉంటుందో అన్నదానికి ఇదే సాక్ష్యం. బుడమేరు కాలువ వెంట విచ్చలవిడిగా చోటు చేసుకున్న ఆక్రమణలు ప్రజల పాలిట శాపంగా మారటంతో దీనిపై ఏపీ సర్కార్ సీరియస్ గా దృష్టి పెట్టింది. విజయవాడకు మరోసారి వరద కష్టం రాకుండా నగరానికి దుఃఖదాయనిగా మారిన బుడమేరు ప్రక్షాళనకు రెడీ అయింది. ఆపరేషన్ బుడమేరు చేపట్టి భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బంది రాకుండా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. రాజకీయ నేతల అండతో కొందరు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఇక నుంచి చూస్తూ ఊరుకోబోమని కూడా హెచ్చరించారు. బుడమేరు ఆక్రమణల తొలగింపునకు పటిష్ట చట్టం తెస్తామన్నారు చంద్రబాబు. ప్రజల భద్రత కంటే తనకు మరేమీ ఎక్కువ కాదని ఆయన తేల్చి చెప్పారు. కొల్లేరులో ఆక్రమణల వల్ల నీరు వెనక్కి తన్నే పరిస్థితి ఉంది. దీనిని పరిశీలించి ఆక్రమణలు తీసేస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా లాంటి సిస్టమ్ వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ టీసీయూఆర్లో విపత్తు నిర్వహణ అమలు కోసం ఏకీకృత ఏజెన్సీ అయిన Hyderabad disaster response and asset protection agency అంటే హైడ్రాని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి బ్రెయిన్ చైల్డ్ అయిన హైడ్రాలో asset protection wing, disaster management wing, logistical support wing ఉన్నాయి. ఇప్పటిదాకా ఉన్న సిస్టమ్ ని ఒక్కసారిగా షేక్ చేస్తూ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇక ఆక్రమణల తొలగింపునకు హైడ్రా తరహా వ్యవస్థ తీసుకురావాలని ఏపీ ప్రజలు కోరుతున్నారు. హైడ్రాను ఏపీ ప్రజలతో పాటు రాజకీయ నేతలు కూడా స్వాగతిస్తున్నారు. ఇటీవల A P deputy C M Pawan Kalyan ఈ విషయంపై పాజిటివ్ గా స్పందించారు. ఈ మధ్య విజయవాడ వరదలకు కారణమైన బుడమేరు గురించి మాట్లాడిన సందర్భంలో హైడ్రా ప్రస్తావన తీసుకొచ్చిన పవన్ చెరువులను కాపాడే విషయంలో రేవంత్ మంచి పని చేశారన్నారు.
ఇక ఏలేరు ప్రాజెక్టుకు పెరుగుతున్న వరద ఉధృతిని నిశితంగా పరిశీలిస్తూ అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటామన్నారు చంద్రబాబు. విశాఖ, అల్లూరి జిల్లాల్లో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాన్ని గుర్తించి ముందస్తు హెచ్చరికలు పంపామని కూడా తెలిపారు. మొత్తంగా భారీ వర్షాలపై అలర్ట్ జారీ చేస్తూ ఓవైపు సహాయక చర్యలను కొనసాగిస్తూనే మరోవైపు విజయవాడలో వరదలకు కారణమైన బుడమేరు ఆక్రమణల తొలగింపుపై ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. అలాంటి పని చేస్తే కనుక ఏపీకి బుడమేరే కాదు, దేనితోనూ ఏ వరద ముప్పు ఉండదని చెప్పొచ్చు.